రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి రామకృష్ణారావు నియమితులయ్యారు. ప్రస్తుత సీఎస్ శాంతికుమారి ఈ నెల ముప్పైన పదవి విరమణ చేయనుండటంతో రామకృష్ణారావును నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పలువురు ఐఏఎస్ అధికారుల శాఖల్లో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేర్పులు చేసింది.
తదుపరి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుత సీఎస్ శాంతికుమారి ఈ నెల ముప్పైన పదవి విరమణ చేస్తుండటంతో కొత్త సీఎస్ గా రామకృష్ణారావును నియమించారు. రామకృష్ణారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన వారు కాగా ప్రస్తుతం ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సీఎస్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా అదనపు బాధ్యతల్లో కొనసాగనున్నారు. ప్రస్తుత కాంగ్రెస్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలలో కలిపి పది బడ్జెట్లు రూపొందించిన అనుభవం రామకృష్ణారావుకు ఉంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో పారదర్శకత, నియంత్రణ పెంపొందించడంలో రామకృష్ణారావు కృషి ఉంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ శాఖ బాధ్యతలు కూడా రామకృష్ణారావు నిర్వర్తించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆదిలాబాద్, గుంటూరు జిల్లాలకు కలెక్టర్గా రామకృష్ణారావు పనిచేశారు. రాష్ట్రంలో పలువురు ఐఏఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గుడ్ గవర్నెన్స్ వైస్ చైర్మన్ గా Shashank Goyal, industry investment cell సీఈఓగా జయేష్ రంజన్, పరిశ్రమలు వాణిజ్యం ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా సంజయ్ కుమార్ ను నియమించారు. ఫైనాన్స్ కమిషన్ మెంబర్ సెక్రటరీగా స్మితా సభర్వాల్, కార్మిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా దానకిషోర్, హెచ్ఎండిఏ పరిధి లోపల పట్టణాభివృద్ధి శాఖ కార్యదర్శిగా ఇలంబర్తిని నియమించింది. హెచ్ఎండిఏ వెలుపల పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా టీకే శ్రీదేవిని నియామకం చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్ గా Karnan, future city development authority commissioner గా శశాంక, జెన్కో సీఎండీగా ఎస్ హరీష్ ను నియమిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సెక్రటరీ సీఈఓగా నిఖిల, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్ సంగీత సత్యనారాయణ, దేవాదాయ శాఖ డైరెక్టర్ యాదగిరిగుట్ట ఈవోగా వెంకటరావును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.